నామములో బయటికి రావాల దురాత్మలు, దెయ్యాలను మేము ఆజ్ఞాపిస్తున్నాం.
బయటికి వచ్చునుగా.
మాంత్రికులారా, యేసు నామములో బిడ్డలు విడిచిపెట్టి పోవాలా. మంత్రశక్తులు, క్షుద్ర శక్తులు, చేతబడి శక్తులు, అంధకార శక్తులు ఇప్పుడే విడుదల, విడుదల, విడుదల. Touch Holy Spirit. కొంతమంది దెయ్యాలు పట్టిన వాళ్ళు అట్లనే పడిపోతూ ఉంటారు. దేవుని శక్తి మీ ఇళ్లలో, యూట్యూబ్, ఫేస్బుక్, జూమ్ ప్రభు తాకుతున్నాడు ఇప్పుడే. Touch, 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 fire. దెయ్యములని ఆజ్ఞాపిస్తున్నాం. కుంటి దెయ్యాలు, గుడ్డి దెయ్యాలు, మూగ దెయ్యాలు, చెవిటి దెయ్యాలు, పీడించే దెయ్యాలు, రోగాలు, మానసిక దెయ్యాలు, మనుషుల్ని అప్పులు, ఆర్థిక బంధకాలు తెచ్చిన దురాత్మలు బయటికి వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా. మూవ్ హోలీ గోస్ట్. పరిశుద్ధాత్ముడా, టచ్, టచ్, హోలీ స్పిరిట్ తాకయ్యా, పరిశుద్ధాత్మ తాకయ్యా. ప్రభు తాకుతున్నాడు. Immediate healing, immediate deliverance, fire, fire, fire. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దర్శించబోతున్నందుకు మహిమ నీకే యేసు నామములో. ఆమెన్, ఆమెన్ అని చెప్పండి అందరూ.